నమస్కారాలు. మరి నిన్న జరిగినటువంటి ప్రతి గ్రామంలో గ్రామ సభలు జరిగినాయి. మరి మా మల్లాపురంలో కానీ, మాసాయిపేటలో కానీ, తాళ్ళగూడెంలో కానీ అక్కడక్కడ రోజుకు రెండు మూడు జరిగినాయి. మరి మా మల్లాపురం గ్రామంలో నేను గ్రామ సభలో పాల్గొన్నా. ఆ పాల్గొన్న సమయంలో వాళ్ళు లీస్టు చదువుతున్నారు. ఉపాధి హామీ కూలీలకు 12,000 రూపాయలు అని చెప్పేసి చదివారు. బీద వాళ్ళకు, భూమి లేని వాళ్ళకు అన్న ప్రతి ఒక్కరికి భూమి ఉంది, భూమి లేని వాళ్ళు ఇవ్వలేరు. ఇది ఎట్లా చేసారు మీరంటే మాకు పైకి లిస్ట్ వచ్చింది అంటారు. అరే మీరు సర్వే చేయకుండా వానికి భూమి ఉందా లేదా అని తెలియకుండా మీరు ఎట్లా సర్వే చేస్తారు, లిస్ట్ ఎట్లా వస్తుందని మేము మాకు అదంతా తెలియదు అంటే మాకు పైనుంచి లిస్ట్ వచ్చింది మేము చేసినాం. మరి ఇంకా బీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి కదా. చాలా మంది బీద వాళ్ళు ఉన్నారు, భూమి లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లే రాలేదు. మరి అవి ఎట్లా అంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలంట. అంటే ఇట్లా దరఖాస్తులు చేసుకుంటా ఎన్ని రోజులు దరఖాస్తు చేయాలి, ఎన్ని రోజులు ఇట్లా ఇచ్చుకుంటా పోవాలి, రాసుకో పోసుకో అన్నట్టే ఉంది ప్రతి ఒక్కటి. మరి అంతేకాదు, ఇళ్ళ లిస్టు తీస్తే మా దగ్గర 300 లిస్టులు, 300 ఇళ్ళు మరి అరువులు అన్నారు. మరి ఇప్పుడు ఎంతమందికి వస్తాయి అని మేము అడిగితే అక్కడ అధికారులు ఎమ్మెల్యే గారికి 3,500 ఇళ్ళు వస్తాయట, దాన్ని బట్టి నియోజకవర్గానికి వస్తే దాన్ని బట్టి మీ ఊరికి వస్తాయంటే మా ఊరికి దాన్ని లెక్క తీస్తే మొత్తం 15 ఇళ్ళ కంటే ఎక్కువ వస్తలేవు. మరి అట్లంటే 280 300 ఇండ్లు అంటారు. మరి 15 ఇండ్లు వస్తే ఎట్లా సాధ్యం? ఆ 15 ఇండ్లు అయినా సరే గ్రామ సభల తీర్మానం చేద్దాం. మీరు అన్నారు వికలాంగులకు వితంతువులకు ప్రాధాన్యత అన్నారు, వాళ్ళని బట్టే ఇది నిర్ణయిద్దాం, గ్రామ సభలో తీర్మానం చేద్దాం, ఆ 15 ఇళ్ళు అని చెప్పేసి 15 20 చేద్దాం, ఇట్లా ఒక్కొక్కటి మొదటి విడత ఇట్లా ఫస్ట్ సెకండ్ ఇట్లా తీసుకుందాం అని చెప్పేసి నేను మాట్లాడినాను. మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోరు. ఒక లీడర్ అంటాడు కాంగ్రెస్ అయినా, మాకు పుణ్యానికి ఓట్లు వేసిరా, మందు తాపించినాం, పైసలు ఇచ్చినాం, మరి పుణ్యానికి వేసిరని వాళ్ళకి ఇవ్వాలని రూల్ ఉందా? మేము ప్రజలకు మా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటాం, మా గవర్నమెంట్ అని తిరగ అధికారులను అడిగితే కాంగ్రెస్ లీడర్లు మాట్లాడుతున్నారు అక్కడ. మరి ఇది ఎక్కడిది? ఇంకోటి, పోలీసుల పహారాతోటి గ్రామసభ నిర్వహిస్తారా? మీరు పోలీసు వాళ్ళు లేకుండా గ్రామసభ నిర్వహించండి, కాంగ్రెస్ వాళ్ళని తరిమి తరిమి కొడతారు గ్రామ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ. ఇవాళ ప్రతి దగ్గర గొడవలే. పోలీసు వాళ్ళు లేకుండా ఎక్కడైనా గ్రామ సభ జరిగిన దాఖలాలు ఉన్నాయా? పోలీసులు పెట్టుకొని ఎప్పుడైనా 10 ఏళ్లలో కేసీఆర్ గారు గ్రామ సభలను అయితే పోలీసులను పెట్టి చేసిరా? ప్రతిదీ మా కేసీఆర్ వాళ్ళ ఇంటికే పంపించరు, ఆన్లైన్లోనే పంపించరు. ఆన్లైన్ ప్రతి బీరోలు ఎవరు మంచులు చెడు ప్రతి ఒక్కటి కూడా అడగకుండా అన్నం పెట్టినట్టు పెట్టిండు మా కేసీఆర్ గారు. మరి ఇవాళ ఈ పంచాయతీని ప్రజలందరినీ కొట్లాట పెట్టుకొని వాళ్ళు సోద్యం చూస్తూనే ఉన్నారు కాంగ్రెస్. అంతేకాదు, తాళ్ళగూడెంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి జనరల్ సెక్రటరీకి వస్తాయి, మిగతా ఎవరికి రావు. అంటే పార్టీ అనుకుంటే వాళ్ళకి ఇస్తారు కానీ వేరే వాళ్ళకి ఇయ్యరా? మరి జనమంతా ఓట్లు వేసి గెలిపించారు మిమ్మల్ని, మీకు తీసుకోవడానికైనా సామాన్య ప్రజలకు ఇవి రావా ఈ ఫలాలు?
మరి ఇదే విధంగా ప్రతి గ్రామంలో కూడా అక్కడక్కడ మన గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, మరి మాజీ సర్పంచులు కానీ ఎవరైనా సరే కాంగ్రెస్ వాళ్ళని కానీ అధికారులను కానీ నిలదీసి మన అన్ని కూడా సంక్షేమ ఫలాలు బీద ప్రజలకు అందే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాం. అంతేకాదు మరి మా దగ్గర మల్లాపురం గ్రామంలో మరి నిన్న చూశారు ప్రతి ఒక్కరు కూడా ఎంత అంటే ప్రజలను మొత్తం వాళ్ళను చీ వీళ్ళు కాంగ్రెస్ నాయకులకు ఎందుకు వేస్తుండ్రా అని చెప్పేసి చీదరించుకున్నారు ప్రజలు. ఎందుకంటే వాళ్ళని అవమానపరిచింది. కాబట్టి మన కార్యకర్తలందరూ కూడా, మన పార్టీ లీడర్లందరూ కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళ తప్పులను ఎత్తి చూపించి ఏదైనా సరే మనం అంతా ఐకమత్యంతో కాంగ్రెస్ వాళ్ళ మీద పోరాటం చేయాలని మా టీఆర్ఎస్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.